Okay ma'am. Suvarna ma'am.
Okay. Group సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు. సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు ఆత్మ ప్రణామాలు. ముందుగా మనందరికీ గురువు గారైన బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి మరియు అమ్మ స్వర్ణమాలాంబ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, సతీ సమేత సప్త ఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆదిశంకరాచార్య అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టర్ గారి ఆశీస్సులతో ఈరోజు మనము సర్వం విశ్వమయం శ్రీ దేవి భాగవతం నిత్యపారాయణం మొదలు పెడదాం. శ్రీమాత్రే నమః. చతుస్కందము మనకు వినిపించుటకు వస్తున్న వారు రాధా మేడం గారు. మీకు మా అందరి తరపున స్వాగతం మేడం, సుస్వాగతం. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. Thank you Suvarna madam. అందరికీ ఆత్మ ప్రణామాలు.
ఆత్మ ప్రణామాలు.
ఆత్మ ప్రణామాలు.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో వందే పార్వతీ పరమేశ్వరో. శృతి స్మృతి పురాణమాలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతి ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం.
యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణి నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీదేవి భాగవతము చతుర్థ స్కంధం. శ్రీ మాత్రే నమః. అయితే నిన్నటి పారాయణలో శ్రీకృష్ణుడు మధురకు వెళ్ళి అక్కడ యవనుణ్ణి ముచుకుందుడు అనే మహర్షి చేత సంహరింపజేస్తాడు. ఆ తర్వాత కృష్ణుడు బలరాముడు ఇద్దరు కలిసి మళ్ళీ ద్వారకకు చేరుకుంటారు. అక్కడనేమో మన కంసుడి యొక్క తండ్రి గారైన ఉగ్రసేనుడు ఆ యాదవులతోటి అందరూ వాళ్ళంతా అక్కడ సుఖంగా రాజ్యము గడుపుతూ ఉండడం జరుగుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు ఈ రోజు పారాయణలో తెలుసుకుందాము. శ్రీ మాత్రే నమః. అయితే ఇక్కడ విదర్భదేశ రాకుమారి అయిన రుక్మిణీదేవి, విదర్భదేశ రాకుమారి అయిన రుక్మిణీదేవికి శిశుపాలుడు అనేసి ఒక రాజుతోటి వివాహము నిశ్చయం జరుగుతుంది. కానీ రుక్మిణీదేవి శ్రీకృష్ణుణ్ణే వివాహం చేసుకోవాలని కోరుకుంటదన్నమాట. ఆమె కోరిక మేరకు శ్రీకృష్ణుడు ఇక్కడ శిశుపాలుడితో యుద్ధము చేసి ఆ తర్వాత ఆమెను అపహరించి అక్కడి నుంచి తీసుకొని ద్వారకకు తెచ్చుకొని మళ్ళీ అక్కడ ఆయన వివాహం చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ రకంగా ఆయన ఒక్కొక్క రాజ్యానికి వెళ్ళినప్పుడు అక్కడ యుద్ధాలు జరిగి, అక్కడ యుద్ధాలు జరిగిన తర్వాత ఆ రాజ్యం యొక్క రాకుమారులను వివాహం చేసుకుంటూ అట్లా శ్రీకృష్ణుడికి మొత్తము అష్టమ భార్యలు ఉండడం జరుగుతుంది. ఫస్ట్ మొదటి భార్య వచ్చేసి రుక్మిణి, రెండవ భార్య వచ్చేసి జాంబవతి, మూడవ భార్య సత్యభామ, మిత్రవింద, కాళింది, లక్ష్మణ, భద్ర, నాగ్నాజితి. ఇట్లా ఈ 8 మంది కన్యలను ఆయన ఒకరి తర్వాత ఒకరిని వివాహం చేసుకొని అష్టమ భార్యలతోటి ఉంటారన్నమాట. అయితే ఇక్కడ రుక్మిణీదేవికి శ్రీకృష్ణుడికి ప్రద్యుమ్నుడు అనే ఒక సుందరమైన శిశువు జన్మించడం జరుగుతుంది. అతడు జన్మించిన తర్వాత అతనికి అన్ని జాతక కర్మాదులు అంటే జ్యోతిష్యము ఇవన్నీ నామకరణం చేసేటప్పుడు చూస్తారు కదా, శిశువు పుట్టగానే ఏ సమయంలో పుట్టాడు ఇలాంటివన్నీ చూస్తారన్నమాట. చూసి ఇవన్నీ నిర్ణయించిన తర్వాత ఆ శిశువుని ఒక రోజు శంబరాసుడు అనే ఒక రాక్షసుడు ఆయన మాయా రూపంలో వచ్చి ఆ పురిటింటిలో ఆమె ప్రసవించిన ప్రసతి గృహం ఉంటుంది కదా, అక్కడ ఆ పురిటి గృహం నుంచి ఆ చిన్న బాలుడిని, ఆ ప్రద్యుమ్నుడిని అపహరించుకొని తీసుకొని పోతాడు శంబరాసుడు అనే రాక్షసుడు. అయితే ఆయన తన పట్టణానికి తీసుకొని వెళ్ళిన తర్వాత ఆ శిశువు మాయావతి ద్వారా పెంచబడతాడు. అయితే ఇక్కడ ఈ వాసుదేవుడు శ్రీకృష్ణుడు పుత్రశోకంతో విలవిలలాడుతూ ఉంటాడు. ఈయన ఇంకా ఈయన మనస్సులో జగన్మాతను శరణు వేడుకుంటాడు. ఇంతమంది రాక్షసులను సంహరించిన ఆ యోగమాయను స్తుతిస్తాడన్నమాట. పరాశక్తిని అమ్మవారిని శరణు వేడుకుంటాడు. పూర్వజన్మలో నా తపస్సులను నువ్వు మెచ్చుకున్నావు తల్లి. నారాయణుడిగా అంటే ధర్ముడికి కుమారుళ్లాగా బద్రికా ఆశ్రమంలో నేను నీకు వేల సంవత్సరాలుగా తపస్సు చేసి నీ అనుగ్రహాన్ని పొందాను, నువ్వు మర్చిపోయావా? ఈ రోజు నా కుమారుడు అంటే పుట్టిన శిశువు, పుట్టిన బాలుడు పురిటి నుంచి ఎవరో నా బిడ్డను అపహరించుకొని తీసుకుపోయారు. వాళ్ళు ఎంత దుర్బుద్ధితో తీసుకొని పోయి ఉంటారు. నా అహంకారం మీద వాళ్ళు మాత్రం వాళ్ళు దెబ్బ వేశారంటే ఇంతటి శ్రీకృష్ణుడికే తెలియకుండా ఇంతటి ఘనకార్యం జరిగింది అక్కడ. చిన్న శిశువుని అపహరించుకొని పోవడం, అది కూడా పురిటి గృహం నుంచి పుట్టిన బాలుణ్ణి. అయితే ఇది నా అహంకారం మీద దెబ్బ తగిలింది. నీ భక్తుడికి ఇలా అవమానం జరిగితే నీకు కూడా అప్రతిష్టనే కదా తల్లి. ఈ ద్వారకా పట్టణము ఒక మహా దుర్గము, అంటే ఎవరు చేరలేరు అంత పెద్ద పట్టణము, కష్టమైన ప్రదేశంలో ఉంటుందన్నమాట ద్వారక. ఇంత కట్టుదిట్టమైన కాపలా కూడా ఉంది. ఇందులో నేను ఉంటున్న ఇల్లు మధ్య భాగంలో ఉంటుంది. ఆ ఇంట్లో ఇంకా ఆ అంతఃపురంలో అది ఇంకా అంతఃపురం ఇంకా లోతుల లోపలికి ఉంటుంది. మళ్ళీ అందులో ఈ పురిటి గది ఇంకా దుష్ప్రవేశ్యం, అంటే అందులో ఎవరు ప్రవేశించలేరు. అయినా ఎవరో ఎలాగో వచ్చి నా బాలుణ్ణి ఎత్తుకుపోయారు. ఇది ఎంత దురదృష్టము. నేను నగరంలోనే ఉన్నాను, ఆ సమయంలో నేను అక్కడే ఉన్నాను, ఎక్కడికి పోలేదు. యదువీరులు అంటే ఈ యాదవులందరూ కూడా అక్కడే కాపలా కాస్తూనే ఉన్నారు. అయినా గాని ఇక్కడ అపహరణ జరిగింది. ఈ మాయను ఛేదించగలిగిన శక్తి నీకు మాత్రమే ఉంది. ఇది ఎలాంటి మాయ? అంత చిన్న శిశువుణ్ణి ఎవరికి అలాంటి దుర్బుద్ధి కలిగితే ఆ బాలుణ్ణి ఎత్తుకొని వెళ్ళి ఉంటారు? ఇది మాకు తెలియకుండా అంతమంది కాపలా ఉన్నాక ఎవరు ఏ మాయా రూపంలో వచ్చి తీసుకెళ్ళి ఉంటారు? ఇంతటి రాక్షసులను మట్టు పెట్టిన తల్లివి నువ్వు, అది నీకే తెలియాలి అనేసి ఆయన ఎంతగానో పుత్ర శోకంతో శ్రీకృష్ణుడు జగన్మాతను వేడుకుంటూ ఉంటాడు. అమ్మా, నీ చరితము అంటే నీ గురించి తెలుసుకోవడము, నిన్ను అర్థం చేసుకోవడము ఎవరి వల్ల కూడా కాదు. నువ్వు అతి రహస్యము. అన్నీ తెలుసుకుంటున్న నాకే, అంటే అన్నీ ఈ రకంగా జరుగుతున్న నాకే ఇంకా ఏమీ తెలియట్లేదు. ఇంకా సాధారణ మానవుల పరిస్థితి ఏమిటి అంటే, నేను ఇంతగా నిన్ను పూజిస్తూ తపస్సు చేసుకుంటూ నీ అనుగ్రహం పొందుతున్న నాకే నాకు ఇంకా నువ్వు నీ తత్వం ఏంటో అర్థం కావట్లేదు. నువ్వు అంత రహస్యము తల్లి నువ్వు. మరి ఇంకా సాధారణంగా ఉండే మానవులు నీ గురించి ఏం తెలుసుకుంటారు? ఇప్పుడు నా బిడ్డ ఏమైపోయాడు, ఎక్కడికి పోయాడు? ఇదంతా నువ్వు కల్పించిన మాయ తెర. అంటే ఇది నీకే తెలిసి ఉంటది, ఈ మాయ కూడా నీకే తెలిసి ఉంటది. కాబట్టి నువ్వు ఈ మాయ తెరను తొలగించు తల్లి. నీ లీలలు అన్ని చిత్ర విచిత్రంగా ఉంటాయి. నువ్వు ఒకప్పుడు దేవకీ గర్భం నుంచి బలరాముణ్ణి రోహిణీ గర్భంలోనికి మాయాశక్తి ద్వారా మార్చావు. తల్లి ఒడి నుంచి నన్ను అపహరించి, అంటే శ్రీకృష్ణుడు చెప్తున్నాడు అన్నమాట. ఆయన చిన్నతనంలో జరిగిన విషయం చెప్తున్నాడు. అప్పుడు దేవకీ గర్భం నుంచి బలరాముడు ఎవరికి రోహిణి గర్భంలోనికి వెళ్తాడు. మళ్ళీ అక్కడ ఆమె ఒడిలో ఎవరుంటారు? ఈ ఎవరైతే శ్రీకృష్ణుడు ఉంటాడో శ్రీకృష్ణుడు వచ్చి యశోద దగ్గరికి వస్తాడు. మళ్ళీ యశోద దగ్గర ఉన్న మాయాశక్తి ఇక్కడ దేవకీ దేవి దగ్గరికి రావడం, ఇదంతా కూడా నువ్వు చేసిన మాయనే కదా, ఇదంతా కూడా నీ మాయశక్తే కదా తల్లి. ఈ జగత్తు మొత్తము త్రిగుణాత్మకంగా నువ్వే సృష్టిస్తున్నావు, పాలిస్తున్నావు, ఉపసంహరిస్తున్నావు. ఇది నీకొక నిత్య క్రీడ. కాబట్టి ఈ సంసారులకు, ఎవరైతే సంసారాలు ఉన్నారో వాళ్ళందరికీ పుత్రులను ఇస్తున్నావు, మళ్ళీ ఆ పుత్ర విరహాన్ని కూడా నువ్వు రుచి చూపిస్తున్నావు. ఇప్పుడు ఇక్కడ ఈయన పుత్రుణ్ణి కోల్పోతాడు కదా, అతడు కేవలం అపహరించబడ్డాడు. దానికే ఆయన ఎంతలాగో విలవిలలాడుతూ శ్రీకృష్ణుడు అమ్మవారితో చెప్తున్నాడు, ఆ పుత్రుణ్ణి ఇచ్చింది కూడా నువ్వే, ఇప్పుడు ఆ పుత్రుడు లేకుండా పోయాడంటే అది కూడా నువ్వే చేసావు, ఈ మాయ కూడా నువ్వే చేస్తున్నావు, మా సుఖ దుఃఖాలతోటి నువ్వు క్రీడిస్తున్నావు, నువ్వు వినోదిస్తున్నావు. ఇంతే కాకపోతే నాకు ఇప్పుడు ఈ పుత్ర విరహము ఏమిటి, ఎందుకొచ్చింది, ఈ మాయ ఏమిటి అనేసి శ్రీకృష్ణుడు జగన్మాతను అడుగుతూ ఉన్నాడు. ఉత్పాద్య పుత్ర జనన ప్రభావం ప్రమోదం దత్వా పునర్విరహం కిల దుఃఖ భారం త్వం క్రీడసే సులలితై కలుతైర్విహరైః నో చేత్ కథం మమ సుత్తాపిరతి వృధా స్యాత్. ఇట్లా ఇక్కడ ఎవరు ప్రద్యుమ్నుని జనని ఎవరైతే రుక్మిణీదేవి ఉంటుంది కదా, ఆమె కూడా చాలా పుత్ర శోకంతో విలపిస్తూ ఏడుస్తూ ఉంది. ఇంకా నేను కూడా సన్నిధిలో ఉండి కూడా, అంటే రుక్మిణీదేవి పక్కనే ఉన్నాను, నేను ఇక్కడే ఉండి కూడా నేను ఆమెను ఓదార్చలేకపోతున్నాను. మా దంపతులకు ఈ శోకం ఎందుకు తల్లి? హే లలితాదేవి, మా దుఃఖాన్ని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. దుఃఖితులకు, భవరోగ పీడితులకు నువ్వే కదమ్మా దిక్కు.
మా దుఃఖాన్ని నువ్వు కడతేర్చు తల్లి. ఏ సంసారికైనా పుత్రోత్పత్తి అనేది సుఖాలకు పరసీమ కదా. అంటే మనం సంసార జీవితంలో గడిపే వాళ్లకు పిల్లలు పుట్టినప్పుడు ఎంత సంతోషం ఉంటుంది కదా, ఆ సంతోషాన్ని ఆయన చెప్తున్నారు. ఈ పుత్రోత్పత్తి పుత్రులు పుట్టగానే ఎంత సంతోషపడతారు, అలాంటి సుఖాన్ని నాకు నువ్వు అందించినంటే అందించి మళ్ళీ నాకు ఎందుకు ఇట్లా దూరం చేసావు? పుట్టిన పురిటిలోంచి ఆ బిడ్డ అపహరించుకుపోయాడు కదా, ఇది ఎంత నా గుండె పగిలిపోయేలాగా ఉంది అమ్మా, నువ్వే నాకు దారి చూపించాలి, నీకు నేను సంతృప్తికరంగా నీకు యజ్ఞాలను నేను చేస్తాను, వ్రతాలను చేస్తాను, నీ పూజలు జరిపిస్తాను, నా పుత్రుణ్ణి నాకు దక్కించు తల్లి అని అమ్మవారిని శ్రీకృష్ణుడు వేడుకుంటున్నాడు. ఆ సమయంలో అమ్మవారు ప్రత్యక్షమవుతారన్నమాట. శ్రీకృష్ణుని ప్రార్థన విన్న ఆది పరాశక్తి, ఆ తల్లి జగన్మాత జగదంబిక, ఆ లలితాదేవి, ఆ అమ్మవారు ప్రత్యక్షం అవ్వడం జరుగుతుంది. అప్పుడు ఆ తల్లి ఓదారుస్తుంది, హే జనార్దన, నువ్వు దుఃఖించకు, ఇది ఒక బ్రహ్మదేవుని యొక్క పురాతన శాపము. ఈ శాపము కారణంగానే శాంబరుడు అనే ఒక అసురుడు, అంటే ఇప్పుడు తన కొడుకుని ఎవరు అపహరించుకొని పోయారో అమ్మవారు చెప్తున్నారన్నమాట. ఈ శంబరుడు అనే అసురుడు తన యొక్క మాయాశక్తితో, తన యొక్క శక్తితో మాయా రూపంలో వచ్చి నీ పుత్రుణ్ణి అపహరించుకుని పోయాడు. ఇది కూడా అతనికి ఉన్న ఒక శాపం వలనే ఇది జరిగింది. నీ కొడుకుకి, నీ పుత్రుడికి 16 సంవత్సరాలు వచ్చేసరికి ఆ ప్రద్యుమ్నుడు తన బలముతోటి ఆ రాక్షసుణ్ణి సంహరిస్తాడు, చంపుతాడు. ఆ తర్వాత వచ్చి నిన్ను అతడు కలుసుకుంటాడు, నువ్వు దీని గురించి సందేహించకు అని అమ్మవారు చెప్పడం జరుగుతుంది. ఇలా చెప్పి ఆ అమ్మవారు అక్కడి నుంచి ఆ జగన్మాత అదృశ్యమవుతుంది. అప్పుడు ఆ దంపతులు ఎంతగానో విలపిస్తారన్నమాట. ఇది ఏమి శాపము, ఇది ఎక్కడి శాపము, ఎందుకు ఈ శాపం వచ్చింది ఆ రాక్షసుడికి నా కొడుకుతోటి ఏమి సంబంధం అని వాళ్ళిద్దరూ ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా ఈ విషయం ఏంటంటే, ఈ శంబరుడు అనే ఒక అసురుడు ఎవరైతే ఉంటారో ఆయన ఒక శక్తివంతమైన అసురుడు, రాక్షసుడు. అతడు అన్ని ఆయుధ విద్యలన్నీ వచ్చు, మరి ఆయన మాయా విద్యలలో నేర్పరి, ఎలాంటి మాయనైనా చేస్తాడు, ఎక్కడికైనా దూరిపోతాడు ఆ మాయా రూపంలో. అయితే ఇతని మరణము ప్రద్యుమ్నుడి చేతిలో ఉంటుందన్న విషయము ఇతనికి తెలుస్తుంది. అది కూడా ఆ బ్రహ్మదేవుడి యొక్క శాపం వలన. అందుకనే ఇతను ఏం చేస్తాడంటే, ఈ శిశువు పుట్టాడని తెలియగానే రుక్మిణీదేవికి శ్రీకృష్ణుడికి జన్మించిన ఈ ప్రద్యుమ్నుడితోటి అతని మృత్యువు ఉంటుందని తెలవగానే అతనిని పురిటి పురిటి గృహంలోంచే తీసుకొని అపహరించుకొని తీసుకెళ్ళిపోతాడు. తీసుకెళ్లిపోయి ఆ శిశువుని ఏం చేస్తాడంటే సముద్రంలో పడేస్తాడు. పడేస్తే ఇంకా అక్కడికే అతడు చనిపోయాడని అనుకుంటాడు. అనుకున్న తర్వాత ఈ చేపలు పట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆ శిశువును ఆ చేప మింగేస్తుంది అన్నమాట. మింగేసినప్పుడు ఈ జాలర్లు వెళ్ళి ఆ చేపను పడతారన్నమాట. పట్టినప్పుడు ఆ చేపను కోయగానే ఆ చేపలోంచి మళ్ళీ ఆ శిశువు బయటికి రావడం జరుగుతుంది. అయితే ఇలా ఈ శిశువు బయటికి రావడము అక్కడే ఆ వంటశాలలో ఒక మాయావతి ఉంటుందన్నమాట. మాయావతి అనే ఒక ఆవిడ, ఆమె కూడా అసురుల వంశంలో ఉన్న ఆవిడ. అయితే ఆమె చూసి ఈ శిశువుని వెంటనే రహస్యంగా ఆమెను అక్కడ ఆ శిశువుని ఎవరికి తెలియకుండా రహస్యంగా తీసుకెళ్లి పెంచుతుంది. ఆమె తనకున్న మాయా విద్యలన్నీ నేర్పిస్తుంది. ఈ ఆయుధ విద్యలు, మాయా విద్యలు అన్నిట్లో నేర్పరిలాగా నేర్పిచ్చేసి 16 సంవత్సరాలు వచ్చేసరికి ఆ ప్రద్యుమ్నుడిని అక్కడ ఆ రాక్షసుని సంహరించమని చెప్పేది కూడా ఆమెనే. ఇదన్నమాట విషయము. ఇక్కడ అమ్మవారు కూడా ఆ విషయాన్ని చెప్పారన్నమాట. ఈ బ్రహ్మదేవుడి శాపం కారణంగానే ఈ శంబరుడు ఆ ప్రద్యుమ్నుడిని తీసుకొని వెళ్ళడం జరుగుతుంది అని చెప్పింది. తర్వాత అక్కడ ఆ తర్వాత జరిగిన కథ ఏంటి అంటే, ఈ వంటశాలలో ఉన్న మాయావతి ఈ శిశువుని చూసి ఆమె రహస్యంగా ఆ శంబరుడికి తెలియకుండగా పెంచి పెద్ద చేసిన తర్వాత 16 సంవత్సరాలు వచ్చిన తర్వాత అతన్ని చంపమని చెప్పడం జరుగుతుంది. దానికి కూడా ఒక కారణం ఉంది. ఏంటంటే ఈ ప్రద్యుమ్నుడు అనే అతడు పూర్వ జన్మలో మన్మధుడు, ఈ మాయావతి ఆమె కూడా పూర్వజన్మలో రతీదేవి. వాళ్ళకి శివుడి యొక్క శాపం కారణంగా మళ్ళీ వాళ్ళు ఇక్కడ జన్మ తీసుకోవడం జరుగుతుంది. శివుడి యొక్క శాపం కారణంగా మన్మధుడు భస్మం అవ్వడము, అదే సమయంలో ఈ మాయాదేవి, ఈ రతీదేవికి కూడా శాపం ఉంటుంది. మళ్ళీ ఈమె వెళ్ళి అక్కడ వేడుకుంటుంది శివుణ్ణి. వేడుకున్నప్పుడు ఆయన అనుగ్రహించి మళ్ళీ వచ్చే జన్మలో మీరు మళ్ళీ జన్మ తీసుకున్నప్పుడు మీ ఇద్దరూ కలుసుకుంటారు అన్న విషయాన్ని చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మన్మధుడు ప్రద్యుమ్నుడు లాగా రావడము, మన్మధుడి కంటే ముందు ఈ ప్రద్యుమ్నుడి కంటే ముందు మాయాదేవి అంటే ఈ రతీదేవి మాయాదేవి లాగా అసురుల యొక్క రాజ్యంలో రావడము, ఇతడు పుట్టిండు, ఈ చేప నుంచి ఇతడు బయటికి వచ్చిన విషయాన్ని ఆమె పూర్వజన్మ యొక్క ఏమంటారు స్మృతి కలిగి తెలుసుకుంటుందన్నమాట, ఇతనే నా భర్త అని తెలుసుకొని. అది ఆమెకున్న శాపం కూడా ఉంటుంది. ఆమె ఆమె భర్తను పెంచి పెద్ద చేస్తుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలుసుకుని ఈమె చెప్తుందన్నమాట వాళ్ళ పూర్వజన్మ యొక్క వృత్తాంతము. ప్రద్యుమ్నుడికి మాయాదేవి చెప్తుంది, పూర్వజన్మలో నువ్వు మన్మధుడివి, నేను రతీదేవిని, ఇలా మనము ఒక శాపానికి గురి అయ్యి అక్కడ అలా అయిపోయాము, తర్వాత మళ్ళీ మనం ఇలా జన్మ తీసుకోవడం జరిగింది అని చెప్పిన తర్వాత ఇతడు ప్రద్యుమ్నుడు శంబరుడిని సంహరించిన తర్వాత ఈ మాయాదేవి మళ్ళీ పూర్వపు రతీదేవి యొక్క రూపాన్ని పొందుతుంది. పొందిన తర్వాత ఇక్కడ ప్రద్యుమ్నుడు రతీదేవిని తీసుకొని మళ్ళీ ద్వారకకెళ్ళి అక్కడ శ్రీకృష్ణ రుక్మిణిల ముందు వెళ్తాడు. వెళ్ళినప్పుడు రుక్మిణీదేవి ఆశ్చర్యపోతుంది. ప్రద్యుమ్నుడు ఎలా ఉంటాడంటే అసలు కృష్ణుడే వచ్చాడా అని అసలు అంత ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే మొత్తం కృష్ణుళ్లానే ఉంటాడన్నమాట. అలా ఈ ఇద్దరికి మళ్ళీ ఈ ప్రద్యుమ్నుడికి ఈ మాయాదేవికి మళ్ళీ వివాహము జరుగుతుంది. ఇది కథ. ఈ కథ ఇది దీని వల్లనే అతని అపహరణ జరిగింది. అది కూడా శాప కారణం వల్లనే ఇదంతా జరిగింది అనేసి ఇక్కడ అమ్మవారు చెప్తారన్నమాట. 16 సంవత్సరాల తర్వాత మళ్ళీ నీ కొడుకు నిన్ను కలుసుకుంటాడు అని చెప్పడం జరుగుతుంది. ఇక కథలోనికి వస్తే ఇక్కడ జనమేజయుడికి ఒక సందేహం కలుగుతుంది. ఇదంతా ఎవరు చెప్తారు? వ్యాసుడు చెప్తాడు జనమేజయుడికి. అప్పుడు జనమేజయుడు వ్యాసుణ్ణి అడుగుతాడు, ఆ మహర్షి, విష్ణు అంశతో సంభూతుడైన శ్రీకృష్ణుడికి కూడా ఈ దుఃఖం ఏమిటి? స్వయంగా అవతారం తీసుకొని వచ్చాడు కదా, ఆయన కూడా మానవుల్లాగా ఒక పుత్రుడి కోసం ఇంతగా విలపించడం ఏమిటి, ఇంతగా శోకించడం ఏంటి? ఆయన దైవాంశ సంభూతుడు కదా, మరి ఎందుకు ఇలా ఏడ్చాడు? మళ్ళీ ఈ ప్రసూతి గృహం నుంచి ఒక బాలుణ్ణి ఎవరో అపహరించుకొని తీసుకొని పోతూ ఉంటే ఆ శ్రీకృష్ణుడు తెలుసుకోలేకపోయాడా, అడ్డుకోలేకపోయాడా? అంత రక్షణ ఉన్న ఆ ప్రసూతి గృహం నుంచి ఆ శంబరుడు అసలు ఎలా అపహరించగలిగాడు, ఎలా మాయారూపం ధరించి వచ్చాడు? ఇదంతా నాకు ఆశ్చర్యంగా ఉంది అన్నప్పుడు మళ్ళీ అక్కడి నుంచి వ్యాసుడు చెప్పడము ప్రారంభిస్తాడు. దీనితో ఈ పారాయణము సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ మాత్రే నమః.
శ్రీ మాత్రే నమః.
శ్రీ బాగా చెప్పారు. నేను అంటే వింటూ ఉన్నప్పుడు నేను అదే అనుకున్నానసలు. శ్రీకృష్ణుడు కూడా సామాన్య మానవునిలాగా ఒక పుత్రుని తన పుత్రుని కోసం అలా దుఃఖించడం ఏంటి? ఇప్పుడు అలాంటప్పుడు మనకు వాళ్ళకి తేడా లేదు గదా! మనము అంతే.
ఉమ్.
ఎలాంటి ఇబ్బందొచ్చినా కానీ పిల్లలకు కానీ ఏదైనా వచ్చినా ఇంట్లో గూడా భగవంతుడినే అడుగుతాం కదా! మరిప్పుడు ఆ శ్రీకృష్ణుడు కూడా భగవంతుడే గదా! మరి అలా ఎలా జరిగింది? అంటే అలా ఎలా? ఒక సామాన్య మానవునిలాగా దీనంగా అడగడం ఏంటి అని.
అదే జనమేజయుడు కూడా వ్యాసుడిని అదే అడుగుతున్నాడు.
నాకు నేను వింటూ ఉన్నప్పుడు నాకు ఇదే ప్రశ్నలు ఇవే వచ్చాయన్నమాట. ఆయన గూడా అమ్మవారిని అడుగుతున్నారు. ఎలా? అని నాకు అదే ఇంకా నా మైండ్‌లో అలా అనిపించింది. అదే మళ్ళీ క్వెషన్స్ జనమేజయుడు అడగడము. దానికి సమాధానాలు రేపటి క్లాస్‌లో మనం తీసుకుంటామేమో అనుకుంటాను. రాగి.
అంతే అంతే, కంటిన్యూయేషన్ రేపు ఉంటుంది.
హ్మ్. అదే అని నాకలా అనిపిస్తుంది. కానీ బావుంది. ఉంది. Okay ma'am.
పాడాలా పాట? లక్ష్మీ పాట
ఆ! పాడండి.
పాడండి.
పాడండి. చాలా సంతోషం మ్యామ్. మీరు అడగొద్దసలు. నేను పాడతాను అని అనాలి మీరు అంతే.
ఇప్పుడు రుక్మిణీదేవి కూడా లక్ష్మీ అంశనేనండి.
హ్మ్.
పాడండి.
పాడండి.
సిరి సిరి నగవుల శ్రీలక్ష్మమ్మ సింధూర తిలకం మెరిసేనమ్మ, చిన్ని నోముల మెరిసే పుటక చెప్పలేని ఒక కలయేనమ్మ, అంతులేని ఆనందమే ఆహా మధురానందము. సిరి సిరి నగవుల శ్రీలక్ష్మమ్మ సింధూర తిలకం మెరిసేనమ్మ, చిన్ని నోముల మెరిసే పుటక చెప్పలేని ఒక కలయేనమ్మ, అంతులేని ఆనందమే ఆహా మధురానందం. కంటనహారం మెరుస్తూ ఉంటే అది ఏ కళ్ళకు భ్రమిస్తూ ఉంటే, సిరి సిరి నగవుల శ్రీలక్ష్మమ్మ సింధూర తిలకం మెరిసేనమ్మ, చిన్ని నోముల మెరిసే పుటక చెప్పలేని ఒక కలయేనమ్మ. జగతికి నీవే ప్రధానమమ్మ, ఇలలో నీకు సాటెవరమ్మ, అంతులేని ఆనందమే మధురానందమే అమ్మా. సిరి సిరి నగవుల శ్రీలక్ష్మమ్మ సింధూర తిలకం మెరిసేనమ్మ, చిన్ని నోముల మెరిసే పుటక చెప్పలేని ఒక కలయేనమ్మ. వడసి పద్మమే ఆసనమమ్మ, పట్టపురాణివి నీవేనమ్మ, పసుపు రాసిన పాదములు మెట్టలు సరిగమలను అంతులేని ఆనందమే ఆహా మధురానందమే అమ్మా.
సిరి సిరి నగవుల శ్రీలక్ష్మమ్మ సింధూర తిలకం మెరిసేనమ్మ, చెప్పలేని ఒక కలయేనమ్మ, అంతులేని ఆనందమే మధురానందమే అమ్మ. జై శ్రీ శ్రీమాత్రే నమః.
నమః. చాలా బాగా
శ్రీమాత్రే నమః.
బాగా పాడారు. సిరి చిరు నగువుల శ్రీలక్ష్మమ్మ.
బాగుంది మేడం, బాగా.
బాగుంది. రేపు మళ్ళీ వీరమణి మేడం మీరు రెడీగా ఉండాలి రేపు. ఓకేనా? 2 రోజులకు ఒకసారి మీకు గ్యాప్.
సరే సరే. మరి ఇప్పుడు
ఈరోజు ఇప్పుడు పాడండి, సంతోషం.
ఇప్పుడు
పాడండి పాడండి.
ఇప్పుడు రెడీగా ఉంటే పాడండి.
సరే సరే. మల్లె మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయారతులు ఇవ్వరే, జై జైలు పాడరే, జై జైలు పాడరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరి, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వెయ్యరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతని కొలచి జయారతులు ఇవ్వరే, జై జైలు పాడరే, జై జైలు పాడరే. మనసైన మా లక్ష్మమ్మకు మందార మాలలు, చలనైన సరస్వతమ్మకు చామంతి మాల, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసి దళమాలలు, మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతని కొలచి జయారతులు ఇవ్వరే, జై జైలు పాడరే, జై జైలు పాడ. ఓంకార లలితాదేవికి వడి బియ్యం పొయ్యరి, నగుమోము నారాయణకు నైవేద్యం పెట్టరు, అనురాధ అన్నపూర్ణమ్మకు ఆరాతులివ్వరే, మంగళారాతులివ్వరే. అనురాధ అన్నపూర్ణమ్మకు ఆరాతులివ్వరే, మంగళారాతులివ్వరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతని కొలచి జయారతులివ్వరే, జై జైలు పాడరు, జై జైలు పాడరు.
చాలా బాగుంది madam, super.
Good good.
Thank you. మీకు ఎంత మంచి పాట పాడిండ్రు. నిజంగా అమ్మవారు ప్రత్యక్షమైనందుకు మంచి పాట పాడిండ్రు.
దమ్ము నా గొంతు సరిగా రాదు, దమ్ము వస్తుంది.
బాగా పాడారు.
ఆ లేదు, బాగుంది, మంచిగా అర్థమైంది, మంచిగా ఉంది, అట్లా అనుకోకండి, చాలా బాగుంది.
మంచి పాట. మంచిగా అర్థమైంది మ్యామ్. ఇద్దరు బాగా పాడారు. మంచి
దమ్మొచ్చినట్లు అయితది.
అదే. అదే. మీరు కొంచెం కూల్‌గా పాడండి. అంటే ఫాస్ట్ ఫాస్ట్‌గా కాకుండా కూల్‌గా పాడితే మీకు దమ్ము రాదనమాట. చాలా చక్కగా పాడొచ్చు. బాగా పాడుతున్నారు. దాన్ని కొంచెం మెల్లగా పాడండి అంతే. అంటే మీకు దమ్ము రాకుండా ఉండడానికి.
సరే. సరే.
సువర్ణ మేడం లక్ష్మీదేవిని తీసుకొస్తే మీరు సాక్షాత్తు జగన్మాతనే తీసుకొచ్చిర్రు.
<chuckles>
ఇద్దరి మాతలకు మీ ఇద్దరికి ధన్యవాదాలు. Thank you madam.
బా చేశారు.
సెక్షన్ ఎండ్ చేసుకుందామా మేడం?
బాగుంది.
ఆ! మేడం.
శ్రీమాత్రే నమః.
శ్రీ మాత్రే నమః.